హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నేను మీ ముందుకి ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. ఏంటా అనుకుంటున్నారా? దేవుడు ప్రసాదించిన వరం ప్రకృతి. అటువంటి ప్రకృతిలోని ప్రతి ఒక్క వస్తువు అయినా సరే, ఏదైనా సరే ఎంతో అందంగా, అద్భుతంగా, ఎంతో మంచి కళాఖండాలను మనకి చూపెడుతుంది. మనం మన కళ్ళతోనే చూస్తూ ఉంటాం, కానీ వాటి అందరం చూస్తాం, కానీ వాటిలోనే ఉన్నటువంటి ఆ కళాఖండాలను, ఆ అద్భుతమైనటువంటి దృశ్యాలను మనం గుర్తించలేము. అలా గుర్తించిన కొంతమంది మన ముందుకు ఈ విధంగా తీసుకొని వచ్చారనమాట. సో వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళ యొక్క కళాత్మక దృష్టిని ఒకసారి హ్యాట్స్ ఆఫ్ అని తెలియజేస్తూ ఈరోజు వీడియోని మీరందరూ చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ వీడియో. మీరైతే చూసిన ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ లైక్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. చాలా చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా? మా స్కూల్ గ్రూప్లో ఒకసారి పోస్ట్ చేస్తారనమాట. సో ఆ వీడియోని నేను మీకు సెండ్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా చూసి వీడియో కనుక నచ్చినట్లయితే మళ్ళీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.